అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. నేను రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు సంబంధించి మాస్టర్ ట్రైనర్గా వ్యవహరిస్తున్నాను. ఈ వీడియో postal ballot గురించి, అలాగే ఎలక్ట్రానిక్ postal ballot గురించి చెప్తున్నాను. సో ఉద్యోగులు ఎవరైతే ఉద్యోగులు ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ postal ballot గురించి కంప్లీట్గా అవగాహన ఉండాలి. మీరు గమనించారంటే చాలా పోస్టల్ బ్యాలెట్లు మురిగిపోతున్నాయి. అంటే పోస్టల్ బ్యాలెట్లో ఉద్యోగులు చేసే తప్పుల వల్ల postal ballot కౌంటింగ్లో పనికి రావట్లేదు అనమాట. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో అసలు postal ballot అంటే ఏంటి, పోస్టల్ బ్యాలెట్లో ఏ ఏ ఫామ్స్ ఉంటాయి, ఏ ఏ ఫామ్స్లో ఎలా రాయాలి, కంప్లీట్గా postal ballot గురించి అవగాహన కల్పిస్తాను. ఈ postal ballot అయిపోయాక electronic transmitted postal ballot system E T P B S దీని గురించి కూడా వివరిస్తాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉద్యోగులు ఎవరైతే ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నారో వాళ్ళందరినూ ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఏదైనా సందేహాలుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, దానికి కూడా నేను వివరణిస్తాను. ఇది అయిపోయాక డిస్క్రిప్షన్లో ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఫామ్స్ మరియు ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్స్ రూపంలో తెలియజేస్తాను. ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ postal ballot ఎవరికి అంటే ఎన్నికల రోజు పాల్గొనే వ్యక్తులు తమ యొక్క ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ని మనకి రిటర్నింగ్ అధికారికి ఇస్తే వాళ్ళు మనకి పోస్టల్ బ్యాలెట్ని ఇష్యూ చేస్తారనమాట. దీనికోసము మీరు ఎన్నికల్లో పాల్గొంటున్న ఆర్డర్ని తీసుకొచ్చి మీరు ఫామ్ ట్వెల్వ్లో అప్లై చేయాలి. ఈ ఫామ్ ట్వెల్వ్ ఏంటి అంటే, నేను పలానా ఎన్నికల్లో పాల్గొంటున్నాను, నాకు పలానా నియోజకవర్గంలో ఓటు ఉంది, ఆ ఓటు యొక్క సీరియల్ నంబరు, పార్ట్ నంబరు, ఆ అసెంబ్లీ నియోజకవర్గం రాసిస్తే మీకు postal ballot సదుపాయం కల్పించబడుతుంది. ఈ postal ballot సదుపాయం మీరు ఎక్కడైనా సరే ఏ నియోజకవర్గంలో ఒక జిల్లా పరిధిలో ఉన్నా వేరే జిల్లా పరిధిలో ఉన్నా మీకు మీరున్న చోటు నుంచి ఈ postal ballot సిస్టమ్ అనేది ఇవ్వబడుతుంది అనమాట. అంటే నేను నెల్లూరు సిటీలో ఉన్నాను, నా ఓటు వచ్చేసి ఉదయగిరిలో ఉంది, నేను పనిచేసేది నెల్లూరు సిటీలో కాబట్టి నాకు ఇక్కడి నుంచి అక్కడికి నేను పోయి ఓటేసేంత టైం ఉండకపోవచ్చు. కాబట్టి నేను ఇక్కడే మా నియోజకవర్గంలోని ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకొని నేను అక్కడ ఓటేసే postal ballot ఓటేసే సదుపాయం కలదనమాట. ఓకే, ఈ postal ballot సౌకర్యం కోసం మనం ఫామ్ ట్వెల్వ్లో అప్లై చేయాలి. ఫామ్ ట్వెల్వ్ అప్లికేషన్ మీకు షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఆ ఫామ్ ట్వెల్వ్ అప్లికేషన్లో మీ పేరు, మీకు సంబంధించిన డీటెయిల్స్, మీ పార్ట్ నెంబరు, సీరియల్ నెంబర్ రాసిస్తే మీకు ఆర్ఓ గారు అనేవాళ్ళు postal ballot సౌకర్యం కల్పిస్తారు. ఇది క్లియర్. ఈ postal ballot సౌకర్యం కల్పించాక మీకు ఏం చేస్తారంటే, ఫామ్ థర్టీన్ డి దాని గురించి ఇన్ఫర్మేషన్, the postal ballot అంటే ఏంటి, postal ballot గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఫామ్ థర్టీన్ డి మీకు అందజేస్తారు. అది మీరు చదువుకోవడానికి మాత్రమే అనమాట. అంటే ఓటింగ్ ఎలా వేయాలి, కంప్లీట్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ థర్టీన్ డిలో ఉంటుంది. అది మీరు చదువుకోవడానికే కానీ పోస్టల్ బ్యాలెట్లో పెట్టడానికి కాదు. థర్టీన్ డి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఫామ్ థర్టీన్ ఏ ఇస్తారనమాట. మీరు ఆ రోజు postal ballot తీసుకోవడానికి వచ్చిన రోజు మీకు ఫామ్ థర్టీన్ ఏ ఇస్తారు. ఇది వచ్చేసి డిక్లరేషన్ అనమాట, డిక్లరేషన్ బై the voter. ఈ డిక్లరేషన్లో పైన మీ పేరు రాస్తాము, కింద మీకు సంబంధించిన డీటెయిల్స్ రాస్తాము అనమాట. మూడు పార్ట్లుగా ఉంటుంది. ఫస్ట్ పార్ట్లో మీరు మీ డీటెయిల్స్ రాస్తాము, సెకండ్ పార్ట్లో మీ డీటెయిల్స్ రాస్తాము. మీకు postal ballot సీరియల్ నెంబర్ అనేది ఒకటి ఇస్తారనమాట. ఆ postal ballot సీరియల్ నెంబర్ కూడా ఇక్కడ రాస్తాము. దాని తర్వాత ఇది మీరా కాదా అని సర్టిఫై చేయడానికి ఒక గజిటెడ్ ఆఫీసరు అక్కడ నియమించబడతాడు. ఆ గజిటెడ్ ఆఫీసర్ దగ్గర మీరు అటెస్టేషన్ చేయించుకోవాలి దీంట్లో ఫామ్ థర్టీన్ ఏలో. కాబట్టి ఈ ఫామ్ థర్టీన్ ఏ అనేది డిక్లరేషన్ కాబట్టి దీంట్లో ఎలాంటి తప్పులు లేకుండా చాలా చాలా జాగ్రత్తగా రాయాలి. ఈ ఫామ్ థర్టీన్ ఏ అయిపోయాక మీకు ఒక బ్యాలెట్ పేపర్ ఇస్తారనమాట. గుర్తుపెట్టుకోండి, ఒక బ్యాలెట్ పేపర్ ఒక కవర్ ఇస్తారు. దాన్ని ఫామ్ థర్టీన్ బి అంటాం. Thirteen B, B for ballot అనుకోండి, గుర్తుపెట్టుకోండి. థర్టీన్ ఏ వచ్చేసి డిక్లరేషను, థర్టీన్ బి వచ్చేసి బ్యాలెట్ పేపర్ పెట్టే కవర్ అనమాట. ఆ సీరియల్ నంబర్ని బయట కవర్ మీద రాసి మనము ఆ బ్యాలెట్ పేపర్ని మనకి కేటాయించిన బూత్ వద్దకు వెళ్ళి మనకు నచ్చిన కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని చూసి మన ఓట్ని నమోదు చేసి దాన్ని ఫోల్డ్ చేసి ఆ థర్టీన్ బి కవర్లో పెడతాం. గుర్తుపెట్టుకోవాలి, థర్టీన్ బి కవర్లో పెట్టేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. థర్టీన్ బి కవర్లో మనకిచ్చిన కంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క బ్యాలెట్ పేపర్ ఉంటుంది. వాళ్ళకి ఎదురుగా మనం కేటాయించిన బూత్లో ఓటు వేశాక ఆ బ్యాలెట్ పేపర్ని మడిచి ఆ థర్టీన్ బి కవర్లో పెడతాము. ఈ థర్టీన్ బి కవర్ అయిపోయాక మనకి థర్టీన్ సి కవర్ వస్తుందండి. ఈ థర్టీన్ సి అనేది పెద్ద కవర్ అన్నమాట. ఈ థర్టీన్ సి కవర్లు ఏం పెడతామంటే మనం థర్టీన్ బి బ్యాలెట్ పేపర్ పెట్టిన కవర్ ఉంది కదా, ఆ కవర్ని మరియు థర్టీన్ ఏ డిక్లరేషన్ ఉంది కదా, ఈ థర్టీన్ ఏని దాంట్లో థర్టీన్ సిలో పెడతాం అన్నమాట. ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా గమనించుకుంటే థర్టీన్ ఏ అనేది ఓటర్ యొక్క డిక్లరేషను, అందులో చివర గెస్టెడ్ ఆఫీసర్ సైన్ ఉంటుంది. తర్వాత థర్టీన్ బి అనేది బ్యాలెట్ పేపర్ ఉండే కవరు, దాని తర్వాత థర్టీన్ సి అనేది ఈ thirteen B plus thirteen A కలిపి ఆ థర్టీన్ సి అనే పెద్ద కవర్లో పెట్టి మన ఆర్ఓ గారు కేటాయించిన నియోజకవర్గాల వారీగా ఉండే బాక్సుల్లో మనం వేస్తాం అన్నమాట.
ఇది postal ballot గురించి. ఇందులో తప్పులు జరిగే అవకాశం ఎక్కడుందంటే, మనం రాసే సీరియల్ నంబర్ ఏదైతే మనకు postal ballot ఒక సీరియల్ నంబర్ ఆర్ఓ గారి దగ్గర నుంచి కేటాయించబడుతుందో ఆ నంబర్లో ఎక్కడ తప్పున్నా కూడా ఆ ఓట్ అనేది వ్యాలిడ్ అవ్వదు. కొంతమంది గెస్టెడ్ ఆఫీసర్ సైన్ లేకుండానే వేస్తారు, ఆ postal ballot కూడా వ్యాలిడ్ అవ్వదు. నెక్స్ట్ డిక్లరేషన్లో మీ సంతకాలు లేకపోయినా కూడా అది వ్యాలిడ్ కాకపోవచ్చు. కాబట్టి postal ballot గురించి ప్రతి ఉద్యోగి అవేర్గా ఉండాలి. ఎవరికైనా తెలియకపోతే దానికంటే ముందే మోడల్ ఫామ్స్ తీసుకొని ఒకసారి ప్రాక్టీస్ చేసుకొని తెలియజేసుకోవాలి. నేను ఒకసారి మీ అందరికీ థర్టీన్ ఏ కవర్ ఎలా ఉంటుంది, థర్టీన్ బి కవర్ ఎలా ఉంటుంది, థర్టీన్ సి కవర్ ఎలా ఉంటుంది, థర్టీన్ డి మీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి నేను తెలియజేస్తాను. అలాగే ఫామ్ ట్వెల్వ్ మీరు అప్లై చేసుకోవాల్సిన ప్రొఫార్మా గురించి కూడా మీ కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. అవి డౌన్లోడ్ చేసుకొని వీలైతే ఇంటి దగ్గర ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి. Thank you. ఇంకేదైనా సందేహాలు ఉంటే నాకు తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో పెడితే నేను వాటికి రిప్లై ఇస్తాను. కావాలనుకుంటే మరింత క్లారిఫికేషన్ ఇస్తాను. Thank you.